రైతులకంతా నమస్తే అన్న. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి గట్టు గ్రామము, రైతు పేరు వచ్చేసి రఘునాథ్ రెడ్డి. ప్లాంటేషన్ జరిగి ఈ రోజుకి కరెక్ట్గా 39 రోజులు అయింది. సింగిల్ పూర్ అయిపోయింది. మొత్తం వచ్చేసి 1 ఎకరా. ఇది ఇంకా లాస్ట్ దాకా ఉంది, ఆ టెంకాయ మన లాస్ట్ ఎండింగ్ దాకా ఉంది, ఆ ఇల్లు ఉండే దాకా ఒకే లైనే మొత్తం 1 ఎకరా. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ 3000 మంది 4000 మంది చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు నా వీడియో. లాస్ట్ దాకా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా తోటల కాడ ఎక్కడ నడుస్తుంది పరిస్థితి అంటే కామెంట్ పెట్టి ఇలాంటి కాల్ చేయండి. మన నెంబర్ వచ్చేసి 7259001367 మన మొబైల్ నెంబరు. మళ్ళీ పక్కన కానీ వాయింది నడుస్తుంది నా తోట. ఆయన ఈసారి డబల్ మొక్క నాటినాడు, అది కానీ చూపిస్తా. ఉండేదంతా వాయింది, అది ఒక అర్ధ ఎకరా ఉంది. డబల్ మొక్క నాటినాడు, చూస్తారా? డబల్ మొక్క, సింగిల్ గడ్డ పైన డబల్ మొక్క నాటినాడు. అంత ధనియాలు చల్లినారట, కొత్తిమీర. చూస్తున్నారన్న డబల్ మొక్క. రైతు పేరు వచ్చేసి రఘునాథ్ రెడ్డి, గట్టు గ్రామం. డబల్ మొక్క నాటినాడు చూడండి మీరే. సింగల్ గడ్డ మీద డబల్ మొక్క. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న. మన మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేయొచ్చు, రిసీవ్ చేస్తాము. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నా. ఈ లైన్ పొడవు ఎంత పొడవు ఉందంటే 1 ఎకరా ఉంది ఇదంతా, ఇంత పొడవు.